అంటే ఢిల్లీ సరిహద్దుల వైపు అడుగు వేసింది. ఇక్కడ ఎస్సీ ఎస్టీ కమిషన్తో పాటు జాతీయ స్థాయిలో కూడా కమిషన్కు ఫిర్యాదు చేయడం, ఇటు మరోవైపు ఎన్హెచ్ఆర్సీకి సంబంధించి కూడా బక్క జడ్సన్ ఫిర్యాదు చేయడం, మొత్తం ఎపిసోడ్లో ఇప్పుడు ప్రస్తుతం తెలంగాణ రాజకీయాలలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా హాట్ టాపిక్గా మారింది కేవలం లగచర్ల అనే ఎపిసోడ్. ఇది మనందరికీ తెలిసిన విషయమే. మొత్తానికి లగచర్లలో ప్రభుత్వ కుట్ర కోణం బట్టబయలైంది అంటూ కూడా కొన్ని వర్గాలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. మరికొన్ని చోట్ల ఇంటెలిజెన్స్ వ్యవస్థ పూర్తి స్థాయిలో కూడా వైఫల్యం చెందిందంటూ ఇంకొందరు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఏది ఏమైతేనేం మొత్తానికి సామాన్య మధ్యతరగతి పేద బిడ్డలకు సంబంధించి జీవితాలు అల్లకల్లోలంగా మారుతున్నాయనేది మాత్రం స్పష్టం, సుస్పష్టం. ఇదే విషయానికి సంబంధించి ఒక్కసారి నేను చర్చించబోతున్నాను. ఎందుకంటే ఈరోజు ప్రధానంగా కూడా లగచర్ల అనే ఎపిసోడు అందరికీ చిన్న ఎపిసోడే కావచ్చు, కానీ లగచర్ల అనేది జాతీయ స్థాయిలో మాత్రం మారుమోగుతున్నది. మరో మణిపూర్ లాంటి సంఘటనను గుర్తు చేస్తున్నది అని చెప్పడంలో కూడా ఎలాంటి డౌటు లేదు. ఒక్కసారి మనం ఇది చూద్దాం. ఇక్కడ మీరందరూ కూడా చూడొచ్చు. ఏంటి అంటే ఇక్కడ రాహుల్ గాంధీ లగచర్లపై మాట్లాడడం, ఢిల్లీలోని కాన్స్టిట్యూషన్స్ క్లబ్లో సోమవారం లగచర్ల బాధితులతో కలిసి మీడియా సమావేశంలో మాట్లాడుతున్న బీఆర్ఎస్ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ చిత్రంలో బీఆర్ఎస్ నేతలు సత్యవతి రాథోడ్, మాలోత్ కవిత, హరిప్రియ నాయక్ అంటూ కూడా మనం చూస్తున్న ఎపిసోడ్ ఇది చూడొచ్చు. సో పూర్తి స్థాయిలో కూడా ఎస్టీ కమిషన్కు బాధితుల గోడు అంటూ చూడొచ్చు. జాతీయ ఎస్టీ కమిషన్ సభ్యుడు నిరుపంకు ఫిర్యాదు చేస్తున్న లగచర్ల బాధితులు చిత్రంలో ఎంపీ వద్దిరాజు రవిచంద్ర, సత్యవతి రాథోడ్ తదితరులు. ఇక మరోవైపు ఎస్సీ కమిషన్కు ఫిర్యాదు లేక జాతీయ ఎస్సీ కమిషన్ చైర్మన్ కిషోర్కు ఫిర్యాదు చేస్తున్న లగచర్ల మహిళలు చిత్రంలో బీఆర్ఎస్ నేతలు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్, ఎంపీ సురేష్ రెడ్డి. ఇక మరోవైపు లగచర్ల బాధితులతో జాతీయ మానవ హక్కుల కమిషన్ సభ్యురాలికి వినతి పత్రం అందజేస్తున్న బీఆర్ఎస్ నేతలు సత్యవతి రాథోడ్, మాలోత్ కవిత, ఎంపీ సురేష్ రెడ్డి, డి దామోదర్ రావు అంటూ కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి తెలంగాణ రాష్ట్రంలోని కొడంగల్ నియోజకవర్గంలో జరిగిన ఎపిసోడు ఏంది, రాష్ట్ర హద్దులు దాటి పూర్తి స్థాయిలో భారతదేశ వ్యాప్తంగా కూడా చర్చనీయాంశంగా మారిపోయిన పరిస్థితి కనబడుతుంది. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నానంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించుకోండి. లగచర్ల అనే ఒక గ్రామంలో వాళ్ళ కుటుంబాలు అల్లకల్లోలంగా మారిపోయిన పరిస్థితులు, వాళ్ళ జీవితాలు అధ్వానంగా మారిపోయిన పరిస్థితి, అర్ధరాత్రి బూటుకాలు సౌండ్లతోని పూర్తి స్థాయిలో ఇబ్బందులు పడ్డ పరిస్థితి, కరెంటు తీసేసి ఇంటర్నెట్ బంద్ చేసి అర్ధరాత్రి పూర్తి స్థాయిలో పోలీసుల పహారాల మధ్య జరిగిన ఒక రకమైన దాడులు అంటామా లేకపోతే ఇంకేమైనా అందామా మీరే ఆలోచించుకోండి.
మగ జాతి అనేది లేకుండా, మగ వాళ్ళు అనేటోళ్ళే లేకుండా, పురుషులు అనేటోళ్ళే లేకుండా ఆ గ్రామంలో జల్లడబట్టి మరీ మరీ తీసుకెళ్లి పోలీస్ స్టేషన్లో వేశారు. సరే, మొత్తానికి పోలీస్ స్టేషన్లో వేశారు. కానీ ఆ పోలీస్ స్టేషన్లో ఎంత దారుణంగా అంటే వాళ్ళపై థర్డ్ డిగ్రీకి మించిన డిగ్రీలను సావ బాధిల్లు అంది మనం మొన్నటి విజువల్లో చూసాం. వాళ్ళు నడవడానికి కూడా చాలా ఇబ్బందులు పడుతున్న పరిస్థితి. ఇంకోవైపు ఆ లగచర్ల గ్రామంలో ఎపిసోడ్ జరిగినప్పుడు అక్కడ లేని వ్యక్తులు, వాళ్ళు ఆ రోజు అక్కడ కనిపించని వ్యక్తులు, పోనీ ఆ గ్రామంలోనే లేరు, హైదరాబాద్ కానీ ఇతరత్ర జిల్లాలకు వెళ్ళిన వాళ్ళను కూడా వెతికి వేటాడి వేటాడి తెచ్చి కూడా అనవసరంగా ఆ కేసులో ఇరికించిర్రు అనే వాదన కూడా వినబడుతుంది. సో మొత్తానికి నిన్న ఒకటే రోజు పూర్తి స్థాయిలో కూడా జాతీయ ఎస్టీ కమిషన్కు, జాతీయ ఎస్సీ కమిషన్కు, మానవ హక్కుల సంఘానికి సంబంధించి ముగ్గురికి కూడా ఫిర్యాదు చేసిళ్ళు నిన్న పూర్తి స్థాయిలో. అది బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో, బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ఆధ్వర్యంలో పూర్తి స్థాయిలో లగచర్ల గ్రామ ప్రజలందరూ కూడా వెళ్ళిన పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి ఇక్కడ ఏం జరిగింది అనేది మనం చూద్దాం. ఒక్కసారి ఇదంతా చూద్దాం. ఈ ఎపిసోడ్లో అసలు ఏం జరిగింది. బాధితుల గోడు వినిపిస్తలేదా కేటీఆర్? మణిపూర్పై మాట్లాడి లగచర్లపై మౌనం ఎందుకు? పోలీసులు రేవంత్ ప్రైవేట్ సైన్యం అరాచకాలకు ఎస్సీ ఎస్టీ బీసీ రైతు కుటుంబాలు రోడ్డున పడ్డాయి. రాష్ట్రాన్ని రేవంత్ ఫ్యామిలీ ప్యాకేజీగా మారుస్తున్నాడు. రాహుల్ గాంధీ ద్వంద్వ వైఖరి ఇప్పటికీ అయినా వీడనాడాలి. మారణకాండ జరిగితే తప్ప మోదీ స్పందించరా? దేశంలో తెలంగాణ లేదా? ఢిల్లీలో కేటీఆర్ ధ్వజం. లగచర్ల బాధితులతో కలిసి మీడియా సమావేశం. ఢిల్లీలో వరదలా పారిన లగచర్ల మహిళల కన్నీళ్లు అంటూ కూడా చూడొచ్చు. దేశంలో దళితులు, ఆదివాసీలు, బీసీలు, మైనార్టీలకు కాంగ్రెస్ అండగా ఉంటుందని గొప్పలు చెప్పుకుంటున్న రాహుల్ గాంధీ తెలంగాణలో సీఎం రేవంత్ రెడ్డి సొంత నియోజకవర్గంలో జరుగుతున్న అఘాయిత్యాలపై ఎందుకు స్పందించరు? మణిపూర్ అల్లర్లు, లక్షద్వీప్ ఆదివాసులపై అన్యాయంపై మాట్లాడిన రాహుల్ లగచర్ల కనిపించట్లేదా అంటూ కూడా కేటీఆర్ ప్రశ్నించిన పరిస్థితి. ఇటు మరోవైపు జాతీయ ఎస్టీ కమిషన్ సభ్యుడు జాటోత్ హుస్సేన్ కాళ్ళపై పడి వేడుకుంటున్న లగచర్ల గ్రామస్తులు అంటూ కూడా చూడొచ్చు. ఒకసారి మీరు అక్కడ పక్కనే చూడొచ్చు, చంటి పాపతో కూడా అక్కడ కూర్చొని వాళ్ళు ఏ విధంగా వాళ్ళ ఆర్తనాదాలు, కన్నీళ్లను వెలుబుచ్చుతున్నారో కూడా మీరు చూడొచ్చు. రాత్రైతే పొలంలలో దాక్కున్నాం, బువ్వ పెట్టే భూములు ఇయ్యమన్నందుకే మాకిది గతి, మా సమాధుల మీద శంకుస్థాపన చేసుకోండి, జాతీయ ఎస్టీ కమిషన్ ఎదుట లగచర్ల గ్రామస్తులు అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి లగచర్లకి ఏం జరిగింది అంటే, ఈ లగచర్లలో జరిగిన ఎపిసోడ్ పూర్తి స్థాయిలో కొడంగల్ నియోజకవర్గం నుండి హైదరాబాద్లోని సోమాజిగూడ ప్రెస్ క్లబ్ వచ్చింది. సోమాజిగూడ ప్రెస్ క్లబ్ నుంచి కాస్త తెలంగాణ భవన్ పోయింది. తెలంగాణ భవన్ నుంచి కాస్త ఢిల్లీకి పోయింది. ఢిల్లీ నుండి మానవ హక్కుల కమిషన్, ఎస్సీ కమిషన్, ఎస్టీ కమిషన్కు చేరిన పరిస్థితి కనబడుతుంది. అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఎల్లలు దాటిపోయింది. పూర్తి స్థాయిలో కూడా ఏమేం జరుగుతుంది అనేది కూడా మనం చూస్తున్నాం. మనకు అన్యాయం జరిగితే ఇక్కడ కాకపోయినా ఢిల్లీలో కేంద్ర స్థాయిలో కూడా తెలంగాణ ప్రజలు, తెలంగాణ జాతి మొత్తం పోరాటం చేయగల సత్తా ఉన్నది. నేను చాలా సందర్భాలలో కూడా చెప్పిన, తెలంగాణ ప్రాంత బిడ్డలను అంత చీప్గా చూడకండి, ఇక్కడి ప్రజలను అంత చిన్న చీపు చూడకండి. ఎందుకంటే ఇది పోరాటాల గడ్డ మీద ఏర్పడిన తెలంగాణ, బానిసతత్వాన్ని పూర్తి స్థాయిలో ఎదిరించిన గడ్డ. మీ అందరికీ తెలిసిన విషయమే, ఇక్కడ భయం అనేది లేదు, పోరాటమే ఎజెండాగా కొనసాగుతుంది. అలాంటి గడ్డలో అనవసరంగా ఇబ్బందుల పాలు చేయకండి అంటూ కూడా చెప్పిన. ఈరోజు గదే జరిగింది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా జరిగిన ఎపిసోడ్ ఇదే. ఇక్కడ జాతీయ స్థాయిలో ఎస్సీ కమిషన్ అయినా, ఎస్టీ కమిషన్ అయినా, మానవ హక్కుల కమిషన్ అయినా పూర్తి స్థాయిలో వాళ్లకు వెళ్ళబుచ్చే అంశం ఒకటే. మేము రాత్రి అయితే చాలు, లగచర్ల గ్రామ ప్రజల యొక్క గోస ఎంత దారుణం అంటే, రాత్రి అయితే చాలు, రాత్రి అయితే సాయంత్రం 7 దాటితే పొలాలలో ఎక్కడో ఒక చోట ఏదో చెట్టుకో కొమ్మకో గూడుకో కాడ దాక్కోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. మా కన్నీళ్లు ఆర్తనాదాలు పట్టించుకోండి అంటూ కూడా వాళ్ళు చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఇది జాతీయ స్థాయిలో ఎస్సీ ఎస్టీ మానవ హక్కుల కమిషన్ ముందు వాళ్ళ యొక్క బాధను వెళ్ళబోసుకున్నారు. మరి ఇదే మణిపూర్లో జరిగిన సంఘటన గురించి ప్రధాని నరేంద్ర మోడీ కానీ, రాహుల్ గాంధీ కానీ ఇతరత్ర ఇతరత్ర నేతలు మాట్లాడారు. మరి ఇక్కడి వాళ్ళు ఎందుకు మాట్లాడరు? ఇక్కడి వాళ్ళు ఏం తప్పు చేసిర్రు, ఏం జరిగింది అనేది కూడా మనం ఆలోచించాల్సిన విషయం అన్నట్టు. తెలంగాణ ప్రాంత బిడ్డలరా, ఇదే అంశానికి సంబంధించి ఇంకొక అంశం కూడా వచ్చింది. ఏంటి అంటే లగచర్లలో అప్రజాస్వామిక భూసేకరణ నాడు వ్యతిరేకించిన రేవంత్ నేడు బలవంతంగా లాక్కున్నారు. విదేశీ సంస్థలకు భూములను అప్పజెప్పేందుకే ఫార్మా కంపెనీల ఏర్పాటు. లగచర్లను జైలుగా మార్చారు సిపిఎం రాష్ట్ర కార్యదర్శి తమ్మినేని. తిరుపతి రెడ్డి తాత జాగిరా, ఆ భూములు ఎట్లా గుంజుకుంటాడు? మీ తాతల భూములుంటే రాసిచ్చుకోండి, గిరిజనులు బయటకు వస్తే మనం తిరగలేం, వికారాబాద్ కాంగ్రెస్ నేత రాజశేఖర్ అంటూ కూడా చెప్పిన పరిస్థితి. ఈ రాజశేఖర్ వికారాబాద్ జిల్లాకు సంబంధించి అధికార ప్రతినిధి. ఏమని చెప్పిండంటే తిరుపతి రెడ్డి వల్ల పార్టీ నష్టమైతుంది, తిరుపతి రెడ్డి వల్ల మన పార్టీకి డ్యామేజ్ ఏర్పడుతుంది. ఎవరు తిరుపతి రెడ్డి, ఇంతకుముందు ఎక్కడున్నాడు, ఎందుకు ఇట్లా చేస్తున్నాడు, ఆయన వల్ల మనకు మైనస్ అవుతుంది, ఆ భూములను మనం ఎట్లా గుంజుకుంటాడు, ఆయన గుంజుకోవడానికి ఎవరు, ఆయనకున్న అర్హత లేనిది, వాళ్ళ మీ తాతల భూములు ఉంటే రాసిచ్చుకోండి, కానీ గిరిజనుల భూములు ఏంటి, గిరిజనులు గనక బయటికి వస్తే మనం తిరగలేని పరిస్థితి ఏర్పడుతుంది అంటూ ఆయన ఏంటంటే ఒక సందేశాన్ని రిలీజ్ చేసిండు. ఆయన చాలా ఆవేదనతో ఆర్తనాదాలతో చెప్పిండు రాజశేఖర్ అంటే ఆయన. ఎందుకంటే వాస్తవ విషయాలన్నింటినీ కూడా చెప్పాల్సిన పరిస్థితి ఉన్నది కాబట్టి ఆయన చెప్పిండు. అంటే పూర్తి స్థాయిలో కూడా నిన్న మీరందరూ కూడా చూడొచ్చు, మొత్తం లగచర్ల ఎపిసోడే యావత్తు దేశవ్యాప్తంగా కూడా ఒక ఫోకస్ అయిపోయింది. నేషనల్ మీడియా కూడా పూర్తి స్థాయిలో మన తెలంగాణ కొడంగల్ నియోజకవర్గంలోని దుద్యాల మండలానికి 2 కిలోమీటర్ల దూరంలో ఉన్న లగచర్ల అనే గ్రామంలో అసలు ఏం జరిగింది, ఈ లగచర్ల గ్రామంలో కలెక్టర్ ఎంట్రీ ఇచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు జరిగిన ప్రతి ఎపిసోడ్ను కూడా పూసగుచ్చినట్టుగా కేంద్రానికి సంబంధించిన ఎస్సీ ఎస్టీ అదేవిధంగా మానవ హక్కుల కమిషన్ ముందు పూర్తి స్థాయిలో వెల్లబుచ్చిన పరిస్థితి కనబడుతుంది. ఇక దానితో పాటుగా లగచర్ల మరో మణిపూర్ రాహుల్ గాంధీ కనబడతలేదా? ఫార్మా కోసం భూములు లాక్కునే యత్నం, ప్రాణం పోయినా గిరిజనులు ఇవ్వమంటున్నారు, అస్సలే ఇవ్వమంటే ఇవ్వమంటున్నారు. గతంలో మెప్పించి ఒప్పించి కేసీఆర్ భూసేకరణ చేశారు. రేవంత్ రెడ్డికి ఉన్న అధికారం ఏంటి? ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్లీ ప్యాకేజ్ నడుస్తుందా? 5 ఏళ్లు రేవంత్ రెడ్డి సీఎంగా ఉంటాడు, ఆయన్ను అస్థిరపరిచే అవసరం లేదు. మూటలు మోయడంలో రేవంత్కున్న అనుభవం మరొకరికి లేదు, ఆయన్ను అధిష్టానం తొలగించదు. రాహుల్జీ సోషల్ మీడియాకు ఎందుకు భయపడుతున్నారు? ఢిల్లీలో మీడియాతో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. జాతీయ స్థాయిలో రేవంత్ సర్కార్ తీరును కేటీఆర్ ఎండగట్టారు. సీఎం సొంత నియోజకవర్గంలో గిరిజనుల మహిళల కన్నీళ్లు పెట్టుకుంటున్నా కనీసం పరామర్శకు కూడా వెళ్లలేనని మండిపడ్డారు. కొడంగల్లో తిరుపతి రెడ్డిని ఎవరని నిలదీస్తారు, ఇష్టారీతిన వ్యవహరిస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేస్తారు. సీఎం పదవిని కుటుంబ పదవిగా భావిస్తున్నారా అని ప్రశ్నించారు. ఈ 5 ఏళ్లు సీఎం కుర్చీ వచ్చినా డోకా లేదు, కానీ రేవంత్ రెడ్డి సీఎం ఉంటారని, ఆయనే ఉండాలని కేటీఆర్ అన్నారు. సోషల్ మీడియాను చూసి రాహుల్ భయపడుతున్నారని, గిరిజనులకు అండగా ఉంటామని, ఎక్కడ బాధితులు ఉన్నా అక్కడ పోరాటం చేస్తామంటూ కేటీఆర్ చాలా క్లారిటీగా కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఇక దీంతో పాటుగా ఏంది అంటే రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి ఎవరైతే ఉన్నారో కాంగ్రెస్ ముఖ్యమంత్రి, ఆయన్నే 5 ఏళ్ళు ముఖ్యమంత్రిగా ఉండాలి, ఆయన ఉండాలే. తెలంగాణ ప్రాంత బిడ్డలకు ఆ పరిపాలన ఆ దరిద్రం ఎట్లుంటుందో కూడా తెలవాలి. ఎందుకంటే తెలంగాణ ప్రాంత బిడ్డలు మార్పు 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 అని ఓటేసిలు కదా, ఈ రోజు ఆ మార్పే ఉరితాడైపోయింది. లగచర్ల అనే గ్రామాన్ని తెలంగాణలో ఉన్న 4 కోట్ల మంది ఓటేయడం ద్వారా ఆ ఓటు వల్ల ఈ రోజు మార్పు పేరుతో వచ్చిన కాంగ్రెస్ పార్టీ లగచర్ల అనే గ్రామాన్ని తిమింగలంలోకే రాబందులకే కొండ శిలువ ఓలే మింగుతున్నది. లగచర్ల అనే గ్రామాన్ని మింగుతున్నది. జాతీయ కమిషన్కు లగచర్ల బాధితులు ఎస్సీ ఎస్టీ కమిషన్ మానవ హక్కుల కమిషన్కు ఫిర్యాదు అంటూ కూడా చూడొచ్చు. రైతులు కదా ఏం చేయలేరు, ఏం చేత కాదు అనుకుంటున్నారా? సెక్యూరిటీ లేకుండా కలెక్టర్ వచ్చారు. తిరుపతి రెడ్డికి 2 బస్సులలో పోలీసులు ఆడపిల్లలతో మిస్బిహేవ్ చేశారు. ఢిల్లీ వేదికగా గలం విప్పిన లగచర్ల ఆడపిల్లలను కొట్టే హక్కు ఎవరిచ్చారు? రైతులు కదా ఏం చేయలేరు, ఏం చేత కాదు అనుకుంటున్నారా అని మరో గిరిజన మహిళ నిలదీసింది. ఆడపిల్లలను పోలీసులు కొట్టే హక్కు ఉందా అంటూ కూడా వాళ్ళు ప్రశ్నించిన పరిస్థితి. ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ గొంతులు పట్టి కండ్లకు గంతలు కట్టి ఇష్టానుసారంగా బూతులు తిడుతూ కొట్టారని ఆరోపించింది. గ్రామంలో మగవాళ్ళందరినీ అరెస్టు చేశారని, అందులో కొందరు ఊరు వదిలి పారిపోయారని తెలిపింది. తమ భూములు ఇవ్వమని చెప్తున్నా వారు వదలట్లేదని వాపోయిన పరిస్థితి కనబడుతుంది. అంటే అర్థం చేసుకోర్రి, కళ్ళకు గంతలు కట్టి గల్లలు బట్టి ఇష్టానుసారంగా బూతులు తిడుతూ కొట్టిర్రని ఆ తల్లి చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. అంటే తెలంగాణలో జరుగుతున్న విచిత్రమైన ఒక దమనకాండ ఇది.
ఇగో తిరుపతి రెడ్డిపై యాక్షన్ తీసుకోండి, ఆయన అసలు ఎవరు, ఆయన ఇన్వాల్వ్ కావద్దని చెప్పండి. జాతీయ ఎస్టీ కమిషన్ ముందు గోడు వెళ్లబోసుకున్న లగచర్ల రోటిబండ తండావాసులు. పోలీసులపై సీరియస్ అయిన కమిషన్ సభ్యుడు వికారాబాద్ ఎస్పీ నారాయణ రెడ్డిపై ఆగ్రహం. గిరిజనులు వేధిస్తే చూస్తూ ఊరుకోమని హెచ్చరిక. అమాయకులను జైల్లో వేశారని ఆవేదన. లగచర్ల రోటిబండ తండా గ్రామస్తుల వేదనను జాతీయ ఎస్టీ కమిషన్ బృందం అడిగి తెలుసుకుంది. తమపై ప్రభుత్వం పోలీసులు జరిపిన దాష్టికాలను ST commission secretary Hussain Naik పూసగుచ్చినట్లు గ్రామస్తులు వివరించారు. మహిళలపై అమానుష్యంగా వ్యవహరించారని వాపోయారు. సీఎం రేవంత్ రెడ్డి సోదరుడు తిరుపతి రెడ్డి ఆజామాయిషి ఏంటని ప్రశ్నించారు. ఆయనపై తగిన చర్యలు తీసుకోవాలంటూ కూడా డిమాండ్ చేసిన పరిస్థితి కనబడుతుంది. నాకు అర్థం కాని విషయం ఏంటంటే, ఇక్కడ ఒక చిన్న విషయాన్ని మీరు అందరు గుర్తుపెట్టుకోవాలి. గతంలో కేసీఆర్ పరిపాలన చేసినప్పుడు కుటుంబ పరిపాలన అన్నారు. కానీ ఇక్కడ రేవంత్ రెడ్డికి సంబంధించి మొత్తం దోపిడే చేస్తున్నారు కదా, మొత్తం దాడులే చేస్తున్నారు కదా, మొత్తం భయంకరంగా ఇన్వాల్వ్ అయిపోతున్నారు కదా. అసలు ఆయన ఎవరు, ఎందుకు ఇన్వాల్వ్ అవుతున్నారు, ఆయన ఏమైనా ఎమ్మెల్యేనా ఎమ్మెల్సీనా, ఎవరు ఆయన ఎందుకు ఇన్వాల్వ్ అవుతున్నారని ఇక్కడ మహిళలు అడుగుతున్నారు కదా. అంటే ఆయన వస్తే మాత్రం 2 బస్సులలో సెక్యూరిటీ అట. పాపం మా జిల్లా కలెక్టర్ సివిల్స్ రాసి చదువుకొని వచ్చిన ఆయనకు సెక్యూరిటీ లేదట. అంటే ఒకసారి తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆలోచించండి. ఇక్కడ ప్రజలు అడుగుతున్నారు. ఇగో ఇక్కడ మరొక అంశానికి సంబంధించి కూడా మీరు చూడొచ్చు. లగచర్ల ఘటనకు